Audio Jungle.
పథకాన్ని చట్టాన్ని యథావిధిగా చట్టాన్ని యథావిధిగా చట్టాన్ని యథావిధిగా చట్టాన్ని యథావిధిగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని యథావిధిగా
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని విబిజి రామ్జీగా పేరు మార్చడం జరిగింది. దానికి సంబంధించిన బిల్లు కూడా పార్లమెంట్లోను అటు రాష్ట్రపతితోనూ ఆమోద ముద్ర కూడా వేసుకోవడం జరిగింది. ఈ ఉపాధి హామీ చట్టం గతంలో వామపక్ష పార్టీల యొక్క బలంతో ఉపాధి కూలీలను, గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్న కూలీలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకం 2005 సంవత్సరంలో ఈ పథకం అమలు కావడం జరిగింది. ఆనాడు కూలీలను, గ్రామీణ కూలీలను దృష్టిలో పెట్టుకొని మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంగా ఒక చట్టం రూపంలో వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో అనేక రకాల ఉపాధి కూలీలకు ఎంతో భరోసా కల్పించిన పథకం అంటే ఏదంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. కానీ గత 20 సంవత్సరాలుగా దేశంలో 20 కోట్ల మందికి ఈ పథకం బాగా ఉపయోగపడింది. కానీ నేడు ఈ పథకాన్ని రద్దు చేయడానికి బీజేపీ ప్రభుత్వం బిల్లు తీసుకురావడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం పేరు మార్చడం జరిగింది. ఈ మన భారతదేశానికి బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో పెద్ద ఎత్తున పోరాటం చేసి స్వాతంత్రం సాధించిన మన మహాత్మా గాంధీ యొక్క పేరును తొలగించడం అనేది పూర్తిగా అన్యాయం అని చెప్పి సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే దాన్ని యథావిధిగా కొనసాగించాలా. ఈరోజు చెప్తున్నటువంటి ఏదైతే విబిజి రామ్ జీ అని చెప్పని ఏదైతే పేరు మార్చారో ఆ పేరు ఒక స్కీమ్ మాత్రమే, ఇది చట్టరూపం కాదు. భవిష్యత్తులో కూలీలు పెంచుతాం, 125 రోజులు పని దినాలు కల్పిస్తాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి కూలీ రేట్లు కూడా తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఈ స్కీమ్కు ఇప్పుడున్న యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ కూడా భవిష్యత్తులో గ్రామీణ కూలీలకు భరోసా కల్పించే విధంగా లేదనేది మేము అసలు దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి వెంటనే తక్షణమే ఎవరైతే ఈ 20 కోట్ల మందికి ఈ గ్రామీణ జాతీయ ఉపాధి పథకం ఏదైతే ఉందో యథావిధిగా కొనసాగించాలా, ఆయన పేరు మహాత్మా గాంధీ యొక్క పేరును యథావిధిగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.